జాగ్వార్ కార్ ఇది వెనకది 1939లో ఇంగ్లాండ్లో.
ఎస్. 1939.
ఇప్పుడు కూడా జాగ్వార్స్ వస్తున్నాయి ఇక్కడ.
అవునవును.
ఇది జాగ్వార్ స్టాక్ ఉంది అక్కడ. వెనకట హైదరాబాద్లో చాలా వెనకటి కార్స్ ఉన్నాయి.
అవును.
ఎందుకంటే హైదరాబాద్ అంటే ఇండియాలోనే అన్నిట్లా ధనవంతమైన, అది వేరే దేశం ఉండే కదా ఉంటే నిజాంలు వీళ్ళందరూ.
ఓకే. అవునవును.
అయితే ఇది ఫస్ట్ అప్పుడు వెనకట కార్లు అంటే డ్రైవర్ వేరే ఉండేది, దొరలు వెనక కూర్చునేది.
వెనక్కి కూర్చునేది. అవును.
ఇది ఫస్ట్ 1939 మోడల్, ఓనరే నడిపించే కార్ అనమాట ఇది.
అవును అవును అవును.
ఆ వెనకట సన్ రూఫ్ ఉండే చూడండి, 1939లో సన్ రూఫ్ ఉండే.
ఎస్, నేను అదే సార్. ఓకే.
వెనకట ఇది ఎందుకుండే అంటే మెట్టు ఎక్కుతందుకు కాదు, కానీ ఆ స్టైల్ అట్లా అయిపోయింది. ఇట్లా సెక్యూరిటీ గార్డ్ ఇట్లా నడుచుకో పోవచ్చు, కానీ ఇది దాని కొరకు కాదు, వెనకట కార్స్ అట్లా ఉండేది.
ఓ ఓకే ఓకే. మీరు నడిపించారా సార్ దీన్ని?
తర్వాత ఎన్నోసార్లు అయితే మధ్యలో నేను ఇది కొని చాలా ఏళ్ళ కింద, 30 ఏళ్ళ కింద కొన్నా.
ఓకే.
అప్పుడు వర్కింగ్ కండిషన్లు ఉండే. తర్వాత ఇక నేను మూలకు పడి ఉండే, నేను రాజకీయాలకు వచ్చినాక ఖరాబ్ అయితే మా కొడుకు, పెద్ద కొడుకు ఆయన ఇంజనీర్, దీన్ని మళ్ళా పార్ట్స్ అక్కడి నుంచి తెప్పించి ఇచ్చేసిండు.
టైర్స్ కూడా కనిపించట్లేదు, బ్యాక్ టైర్స్ అసలుకి.
దీనికి తాళం ఉంటుంది అనమాట, బ్యాక్ టైర్ తాళం, ఈ డిజైన్ కొరకు, స్లీక్నెస్ కొరకు.
ఓకే ఓకే.
ఆ రోజు డిజైన్ చూడండి ఎట్లున్నా.
కానీ రోడ్ క్లియరెన్స్ చాలా కష్టం కదా సార్ ఇది?
దీన్ని మన సాధారణ కార్లు అంటుంటారు రోడ్ క్లియరెన్స్, సాధారణ కార్లు అంటుంటుంది రోడ్ క్లియరెన్స్.
అంతేనా? ఓకే.
కొంచెం ఓ హాఫ్ ఇంచ్ తక్కువ ఉండొచ్చు. ఉందా స్టార్ట్? ఈ దర్వాజాలు కూడా ఇట్లా వెళ్తున్నాయి ఉల్టా.
ఓకే.
అండ్
ఓ ఇప్పుడు చూడండి, విశ్వేశ్వరరెడ్డి గారు మళ్ళీ ఎన్నో ఇయర్స్ తర్వాత డ్రైవింగ్ సీట్ ఎక్కారు ఆయన.